కాదు సార్, నేను మామూలుగా టెక్నికల్గా అడుగుతున్నా. ఇప్పుడు అంటే ఆ గ్యాప్ అంటే మీకు కావాల్సిన బడ్జెట్లు దొరకడం కానీ, లేకపోతే మీకు కావాల్సిన యాక్టర్లు దొరకడం కానీ అవే?
లేదు, ఏ గ్యాప్ లేదు ప్రస్తుతానికి.
ఓకే.
కానీ నాకు బ్లైండ్ స్పాట్స్ ఉండొచ్చు కదండి అంటున్నా. ప్రస్తుతానికి లేని గ్యాప్.
కానీ మాస్టర్ అలా ఉండగలడా?
నేను మాస్టర్ అంటలేదు సార్.
మాస్టర్లా తీసినప్పుడు అన్నారు, అలాంటి కథ దొరికింది అన్నారు. ఇప్పుడు మీరు
మాస్టర్లా తీసినప్పుడు కూర్చోపెట్టగలం, కానీ నేను ఇంకా ఆ పొజిషన్లో అంత నమ్మకంగా కూర్చుంటానా లేదా అన్నది టైం will decide. ఇప్పుడు నేను కూర్చుని నేను మాస్టర్లా తీస్తాను సినిమా నేను మీకు చెప్పలేను కదా. ఒకవేళ సినిమా తీసిన తర్వాత నేను మాస్టర్లా తీసానండి అని అప్పుడు మీకు చెప్తాను, కానీ ఇప్పుడు తీయకుండా నేను ఎలా తీస్తాను ఎలా చెప్పను?
అప్పుడు మేం కదా చెప్పాలి మాస్టర్లా తీసారండి avasarala srinivas గారు.
అట్లా మీరు ఎలా చెప్తాను, నేను ఎలా తీసానో నేను కదా చెప్పాలి.
కాదు, అద్భుతంగా తీసినప్పుడు that is almost identical to a Master. చాలా అద్భుతంగా తీసాడు avasarala srinivas గారు అన్నప్పుడు ఇంకా అది మాస్టర్ మైండేగా.
మీరు చెప్తారు కానీ నాకు తెలియాలి కదా, అంటే నాకు కూడా తెలియాలి కదా నేను ఏ పొజిషన్లో ఉండి తీసాను అన్నది.
చాలా అంబిగ్యూస్ గా ఉంది, బట్ స్టిల్ it is.
కాదు సార్, నేను ఏమంటున్నానంటే ప్రతి మనిషికి బ్లైండ్ స్పాట్స్ ఉంటాయి కదండి అంటున్నా.
అవును ఉంటాయి,
అండ్ ఆ బ్లైండ్ స్పాట్స్కి ఎప్పుడు వాల్యూ ఇద్దామండి అంటే ఈవేళ కనిపించిన బ్లైండ్ స్పాట్ నాకు రేపు కనిపించవచ్చు.
బట్ డైరెక్టర్కి ఉండకూడదు కదండి.
ప్రతి మనిషికి ఉంటాను. డైరెక్టర్ మనిషి వేరు, డైరెక్టర్ వేరు సార్.
మనిషి వేరు, డైరెక్టర్ వేరు. డైరెక్టర్ వేరు 100%.
లేదు లేదు.
ఎందుకంటే డైరెక్టర్ అన్నవాడు ఒక పీరియడ్ ఆఫ్ టైం థియేటర్లో ఆడియన్స్ లాక్ చేయగలిగే ఒక ఛాంపియన్షిప్ ఉన్నవాడే డైరెక్టర్.
అట్లా అయితే ప్రతి సినిమా ఆడేయాలి కదండి. ప్రతి సినిమా జనాలకి హిట్ అయిపోయి ప్రతి సినిమా 2-3 సంవత్సరాలు ఆడేయాలి కదా.
కానీ అలా చేసేవాళ్ళు ఎక్కడో రాంగ్ ఎస్టిమేట్స్, ఎక్కడ స్టోరీ లెవెల్లోనే రాంగ్ ఎస్టిమేట్ కానీ, లేకపోతే రాంగ్ కంపోజిషన్ కానీ, లేకపోతే రాంగ్ ఆర్టిక్యులేషన్ కానీ, ఇలాంటివి జరిగినవి పోతాయి. వాళ్ళు ఎంత బాగా తీసినా ఎంత డబ్బులు కథలోనే జరుగుతుంది.
ఆ రాంగ్ ఎందుకు జరుగుతుంది అంటున్నా. ఎందుకు నాకు తెలిస్తే నేను అది రాంగ్ అని మార్చుకోవచ్చు కదా.
ఇందాక నేను మిమ్మల్ని ఒక మాట అడిగాను, ఇప్పుడు ట్రెండ్స్ ప్రకారం వెళ్తే మనుషులు సైకాలజీస్ ఎలా మారాయి, కరోనా తర్వాత మనుషులు బాగా మారారు, ఒక భయం మొదలైంది మనుషుల్లో, లైఫ్ స్టైల్ మారిపోయింది, అండ్ అన్ని రకాల విషయాల్లో మార్పులు వచ్చాయి. మోటార్ సైకిల్ మీద తిరిగేవాడు కారు కొందామా లేదా అనుకుని కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నవాడు కారు కొనేసాడు.
కోరేసాడు. ఓకే.
అక్కడ మార్పు బాగా సొసైటీలో అన్ని విషయాల్లో కనిపించింది అది.
ఓకే.
ఇప్పుడు మరి ఇవన్నిటిని లేటెస్ట్ అబ్జర్వేషన్ మీదే కదా ఒక సినిమా తాలూకా ఫ్రెష్నెస్ కానీ, లేకపోతే ఒక director taluka vision on the contemporary times మీద కానీ కనిపించేది.
నేను దాన్ని వ్యతిరేకించట్లేదు సార్ అంటున్నా.
ఓకే,
కానీ నేను అనేది ఈ దృష్టి, ఈ ట్రెండ్స్ ఎలా మారుతున్నాయి, దీన్ని నేను ఎలా క్యాపిటలైజ్, దీని మీద నేను ఎలా క్యాపిటలైజ్ చేయగలను అని ఆలోచించడం కంటే ఒక మనిషి పట్ల నువ్వు ఎంపతితో ఉంటే, వాడి భయాలు, వాడి ఇష్టాలు, వాడి కోరికలు అన్నీ నువ్వు అర్థం చేసుకోగలిగే ఎంపతి నీకుంటే, ఇవన్నీ ఆల్మోస్ట్ ప్రతి ఆబ్వియస్గా నీ సినిమాలో రిఫ్లెక్ట్ అవుతాయి అంటున్నా. నాకు ఇది మెయిన్ కానీ అది మెయిన్ కాదు అంటున్నా.
ఓకే ఓకే, అది మీ యాటిట్యూడ్ కంప్లీట్గా అబ్జర్వ్ లేదా understanding towards your own work.
నా యాటిట్యూడ్ కంటే కూడా నాకు ఇలా సినిమా తీయడంలో ఎక్కువ ఆనందం ఉంది, ఇలా సినిమా తీయడంలో ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఉంది.
ఓకే, అసలు నార్మల్గా ఒక డైరెక్టర్గా మీకు ఏ కైండ్ ఆఫ్ జానర్స్? కొంతమంది people live in comedy, entertainment, humour, some people live in action, ఆ రివెంజ్ డ్రామా, ఇలాంటివి. ఇప్పుడు అంతా కూడా కొంచెం హారర్లు బాగా ఆడుతున్నాయి. నిమ్మకాయలు, మేకులు, ముగ్గులు, దుమ్ములు, ఇలాంటివన్నీ ఎక్కువ ఆడుతున్నాయి. భయపెట్టే సినిమాలు ఆడుతున్నాయి. ఓ పక్కన కట్ చేస్తే పెద్ద పెద్ద ఫ్యాంటసీ లైక్ కల్కి ఇలాంటి సినిమాలు ఆడుతున్నాయి. మీరు ఏ కైండ్ ఆఫ్ జానర్స్ అంటే మీరు కంఫర్టబుల్గా ఫీల్ అవుతారండి, even at the time of writing also?
నాకు తెలిసి నేను చూసే సినిమాలు, నేను తీసే సినిమాలు అంటే నాకు ఇష్టమైన సినిమాలు అంటే నేను తీసినా కూడా చూసినా కూడా నాకు ఒకటే ఆస్పెక్ట్ ఎక్కువ నచ్చుతుంది అన్నిటికంటే. అదేంటంటే ఆ సినిమా చూసిన తర్వాత ఆ చూసిన ఆడియన్స్ ఎంత తేలిక పడ్డాడు అన్నది ఒకటే నాకు తెలిసి నాకు ప్రమాణం అండి. అంటే we are all carrying lots of weights, రకరకాలు, అంటే ప్రెషర్స్ ఆఫ్ డైలీ లైఫ్ కానీ, లేకపోతే లైఫ్లో ఏది పర్సూ చేయాలని తెలియదు కానీ, నాకు జో అచ్యుతానంద సినిమా చూసిన తర్వాత చాలామంది ఫేస్బుక్లో మెసేజ్లు పెట్టారు, నేను మా అన్నయ్యతో మాట్లాడలేదండి చాలా రోజులుగా, ఈ సినిమా చూసిన తర్వాత మాట్లాడాను అని మెసేజ్ పెట్టారు. నాకు I felt good, ఎందుకంటే somehow that made sense to me, అంటే ఒక పర్పస్ ఉందనిపించింది దానికి.
అదే, it changed somebody's mind. అది మరి అంటే మీరు అనుకుని రాసిందా, అలాగా అనుకోకుండా అలా రియాక్షన్ వచ్చిందండి జో అచ్యుతానంద?
ఆ రియాక్షన్ కోసం రాయం కదా అంటున్నా.
బట్ అది ఎక్కడో ఒకటి డైరెక్టర్ రైటర్కి ఒక యాంగిల్ ఆఫ్ అండర్స్టాండింగ్ వాటి ఏం ప్రజెంట్ చేస్తున్నాడు అన్నది మీద ఉంటుంది కదండి. ఇప్పుడు శంకరాభరణం ద్వారా విశ్వనాథ్ గారు ఒకటి ఏం చేశాడు ఆ కథలో, సంగీత ప్రాధాన్యం అండ్ డాన్స్ ఓరియంటేషన్.
అవునండి, అవును, నేను కాదంటలేదండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు గుడిలో ప్రసాదం ఉందనుకోండి, మన టార్గెట్ ఆడియన్స్ ఎవరైనా ఆలోచించరు కదా.
మీరు మరీ
కాదు, హోటల్లో రెస్టారెంట్కి ఆలోచిస్తారు కదా. నేను నువ్వు వండేవంటే గుళ్ళో ప్రసాదం కింద
అంటే మీ కథ, మీ సినిమా గుళ్ళో ప్రసాదం, రెస్టారెంట్ లో టిఫిన్ కాదు.
గుళ్ళో ప్రసాదం, గుళ్ళో ప్రసాదం ఏ భావంతో వండుతారో నా సినిమా కూడా అదే భావంతో తీయాలని నా
మీ ఫీలింగ్. Okay, very nice. కానీ ఇంత మంచి డెఫినేషన్ ఒక సినిమా డైరెక్షన్ గురించి కానీ, ఒక డైరెక్టర్ గా రాసే కథ గురించి కానీ ఇంతవరకు సినిమా ఇండస్ట్రీ పుట్టిన తర్వాత ఎవరు అని ఉండండి, నా కథ మంచి కథ అవుతుంది, నా కథ పవిత్రమైంది అని మాట్లాడితే మాట్లాడితేమో అని గుళ్ళో ప్రసాదం అని పోల్చినందుకు కడు అభినందనీయులు.
నేను కూడా కానీ మీరు ఇది చెప్పేదాకా ఒప్పుకోలేదు కాబట్టి ఇది చెప్పించినందుకు thank you. ఆలోచన కూడా నాకు ఇప్పుడే వచ్చింది కదా.
ఓ very nice. అదే కవి కడు స్వతంత్రుడు అంటారు కదా, ఎప్పుడైనా ఏ రకమైన ఎక్స్ప్రెషన్ అయినా రావచ్చు. ఇప్పుడు ఇది వచ్చింది ఏమండి?
అవును.
ఇప్పుడు మీరు మన ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు ఇద్దరు ఒకేసారి ప్రారంభం.
ఆయన ముందు చేశారు,
ఆయనతోనే కదా మీది ప్రారంభమైంది, ఆయన ముందు చేశారు.
నా ప్రారంభం ఆయనతోనే అయింది. ఆయన కమర్షియల్ సక్సెస్ కూడా ఆ సినిమా
దాంతోనే వచ్చింది. డైరెక్టర్ గా ఆయన ఎదుగుదల మీద మీరు ఒక డైరెక్టర్ గా ఎదుగుదల అంటే అతనే ఒక 50 సినిమాలు తీయలేదు, ఓ 15 20 బ్లాక్ బస్టర్స్, ల్యాండ్ మార్క్స్ అవేం క్రియేట్ చేయలేదు. బట్ ఆయనకంటూ he created, he carved a niche for himself. Indraganti Mohan Krishna సినిమాలు అంటే ఇలా ఉంటాయి. ఆయన మెచ్యూరిటీ, లెవెల్ ఆఫ్ మెచ్యూరిటీ మీద కామెంట్ చేయమంటే
నాకేం సంబంధం లేదు. ఆయన ఎదుగుదల మీద నాకేం సంబంధం లేదు.
ఊరికి అండర్స్టాండింగ్ టువర్డ్స్ మోహన్ కృష్ణ గారు.
లేదు. అండర్స్టాండింగ్ ఎందుకండి, నాకు I love him and కూర్చున్నప్పుడు ఆయన ఎంత నవ్వించాను, ఆయన నన్ను ఎంత నవ్వించాడు అన్నది గుర్తుంటుంది తప్ప నాకు ఆయన ఎదుగుదల మీద కానీ ఆయన గ్రోత్ మీద కానీ అసలు ఇంటికెళ్ళి విశ్లేషించి ఆలోచించే అంత అవసరం కూడా లేదు. అసలు అనవసరం అంటున్నా.
నేను అంటుంది అది కాదు సార్, సైంటిఫిక్ గా కాకుండా ఇన్ జనరల్ గా ఒక సైకలాజికల్ గా బరే ఆ సినిమా నుంచి సినిమాకి, సినిమా నుంచి సినిమాకి వేరియేషన్స్ బాగా తెచ్చారే, లేకపోతే ఇలా ఆలోచించగలుగుతున్నారు, అది కూడా మెచ్యూరిటీ కింద.
అసలు నేను దాని గురించి ఆలోచించలేదు సార్ అంటున్నా.
అవునా?
ఈ సినిమా కూడా నాకు హాయ్ నాన్న సినిమా ప్రివ్యూకి ఆయన్ని పిలిచారు. అప్పటిదాకా నేను ఆయన ఒక సంవత్సరం మాట్లాడుకోలేదు. అంటే రోజు మాట్లాడుకోలేదంటే కారణం లేదు మాట్లాడుకోవడానికి. సడన్ గా హాయ్ నాన్న సినిమా కనిపించి శ్రీని ఇలా సినిమా రాశాను, ఆ కథ నాకు తెలుసు, సారంగపాణి జాతకం సినిమా రాశాను, చేస్తావా నువ్వు రోల్ అన్నారు. అప్పుడు కలుసుకుని మళ్ళీ మాట్లాడుకున్నాం తప్ప మధ్యలో డిస్కషన్సే లేవు మాకు.
మీరు ఎవరితో మాట్లాడుతుంటారండి నార్మల్ గా మీ రెగ్యులర్?
నాతో ఎవరు మాట్లాడితే వాళ్ళతో మాట్లాడుతాను
అంతే తప్పితే మీరు ఫోన్ చేసి హాయ్ ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు ఇలాంటివి
తక్కువ. అంటే చాలా మందికి నా మీద కంప్లైంట్స్ కూడా ఉన్నాయి యాక్చువల్లీ, మీరు మాట్లాడరు, మీరు మాట్లాడరు అని.
ఏమని?
అండ్ అది నేను ఏమైనా ప్రయత్నించి మాట్లాడాలని కొన్నాళ్ళు ట్రై చేశాను, కానీ దానివల్ల అశాంతి కలిగింది తప్పితే దానివల్ల ఉపయోగం లేదు.
అశాంతి ఎందుకు కలిగింది సార్?
మాటలు లేనప్పుడు ఏం మాట్లాడాలి ఇప్పుడు ఫోన్ చేసి?
అంటే అలా అన్నవాళ్ళు మేలా ఫిమేలా?
ఇద్దరు నాతో పనిచేసిన వాళ్ళు, యాక్టర్స్ అండ్ యాక్ట్రెసెస్.
ఇద్దరు. ఓకే.
ముఖ్యంగా నా సినిమాలో యాక్ట్ చేసిన వాళ్ళు.
ఓకే.
ఎందుకంటే ఒక డైరెక్టర్ అంటే ఆ రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలన్న ఫ్రెండ్షిప్ అంటే పని చేస్తున్నప్పుడు చాలా కంపాషనేట్గా ఉన్న వాళ్ళు తర్వాత పని అయిపోయిన తర్వాత మళ్ళీ కనిపించలేదు అనుకోండి, ఏంటి ఇదేం ఫ్రెండ్షిప్ అనిపిస్తుంది అందరికీ. కాకపోతే నాకు ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా మళ్ళీ మేము మాట్లాడుకున్నప్పుడు ఇదివరకు రిలేషన్షిప్ ఎక్కడ ఉందో అక్కడి నుంచి మొదలవుతుంది. అంతవరకు నాకు
మళ్ళీ కొత్తగానే
మళ్ళీ ఫ్రెష్, అంటే ఇది ఎక్కడ వదిలేసామో అక్కడే మొదలవుతుంది.
చలో ఇక్ బార్ అజనబీ బంజాయ్
అజ్నబీ అంటలా. ఇప్పుడు మోహన్ కృష్ణ గారు ఒక సంవత్సరం మాట్లాడలేదు, మళ్ళీ కలిశారు, మళ్ళీ సేమ్ ఫ్రెండ్షిప్ అంటున్నా. ఏది ఇది వరకు ఫ్రెండ్షిప్ చేంజ్ ఏ ఉండదు అంటున్నా.
ఓకే, చేంజ్ ఏ ఉండదు, అది యాజ్ it is గా this gap does not make an impact.
లేదు యాక్చువల్లీ. యా, ఎందుకు రోజు మాట్లాడుకోవడానికి ఏముంటాయండి అంతే.
కానీ అదే ఈ ఇండస్ట్రీలో, ఇంత కలివిడైన ఇండస్ట్రీలో, ఇంత హడావుడి ఇండస్ట్రీలో అలా ఉండడం కూడా ఒక రకంగా కష్టం. అది కూడా ఒక ఆర్టేనండి.
నేను కష్టపడలేదు, నేను అది ఆర్ట్ అని కూడా చూడలేదు, అది నా న్యాచురల్ అవును.
మీ నేచర్ అది. అంతేగా.
అవును.
అంటే ఈ నేచర్ని జనరల్గా ఇప్పుడు మీ ఇంట్లో మీ ఫాదరు మదరు వాళ్ళతో కూడా ఇలాగే ఉంటారండి మీరు?
ఇలాగే ఉంటారు. మా ఫాదర్ కూడా ఇలాగే ఉంటారు.
<laughs> చాలా సార్లు నా చేత దండం పెట్టిస్తున్నారు మీరు వాళ్ళ ఇంటర్వ్యూలో.
నిజంగా అంటే it's one of the most loving relationships అండి అంటున్నా. ఏది మీ ఎదురుగుండా కూర్చుని నేను మౌనంగా ఉండగలగడం అనేది అంతకన్నా ప్రేమ ఇంకోటి లేదు.
మౌనమేలను మధురమైనది.
అంటే అన్లెస్ మీరు పెర్ఫెక్ట్ అయితే తప్ప నాకు మౌనం లేదు కదా. <laughs>